Hi friends, welcome back to my channel. ఈరోజు మనము ముల్లంగి ఆకు అండి, ఇది ముల్లంగి ఆకుతో ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా హెల్తీ ఇది. మనం ముల్లంగిలు తీసుకొని ఆకు పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ ఆకుని ఇలా నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి నీట్గా. పైన పైన లేత ఆకులు మాత్రం తీసుకోండి, కింద కాడలు వద్దు. కాడలు అవి మెత్తగా కాదు, మనం తినేటప్పుడు బాగుండదు. కాడలు తీసేసి ముందు ఆకులు ఒక్కటే తీసి ఒలుచుకుందాం నీట్గా. మనం తెచ్చిన ఆకు తెచ్చి నెక్స్ట్ డేనే చేసుకోండి, లేకపోతే ఎర్రగా పండు మారిపోతుంది. అందుకని ఇలా బాగా పచ్చగా ఉంటుంది కదా, ఇలా మంచిగా నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. అంత ఆకుల్ని సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు చేసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత కట్ చేసుకుందాము. అంత ఆకు ఇలా వాళ్ళు చేసుకున్నాను కదా, దీన్ని ఇప్పుడు కడిగేస్తాను. బాగా కడుక్కోండి 2-3 సార్లు. ఆకులంతా ఇట్లా వెలుపు కానీ మధ్యలో ఏమైనా ఉంటుంది చూసి నీట్గా కడుక్కొని మనము చిన్నగా తోటకూర చేసుకుంటాం కదా, అలాగే చేసుకోవాలి. ఇది తోటకూరలాగా చిన్నగా కట్ చేసుకోండి. చూడండి ఇంత అయింది నాకు ఆకు. కట్ చేసి పెట్టుకున్నాను బాగా చిన్నగా, ఎక్కడ కాడలొద్దు, ఓన్లీ లీవ్స్ ఒకటే తీసుకోండి. అలాగే ఉల్లిపాయ 2-3 వెల్లుల్లి రెబ్బలు దంచుకున్నాను, పచ్చిమిర్చి, టమోటో. కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదు, కొద్దిగా ఆయిల్ వేసుకుంటే చాలు. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. చాలా హెల్తీ అండి, తప్పకుండా ట్రై చేయండి. మనము ముల్లంగి ఆకుని పారేస్తూ ఉంటాం కదా, మనం వెజిటేబుల్స్ తెచ్చేటప్పుడు దాన్ని తీసేసి ఓన్లీ ముల్లంగిలు తీసుకుంటుంటాము. అలా కాకుండా ఆకు కూడా తెచ్చుకొని ఈసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఇందులో కావాలంటే ముల్లంగడ్డలు ఉంటాయి కదా, అవి కూడా 2-3 కోసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక 4, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు వేసుకొని వేయించుకుందాము. చాలా ఈజీ, చపాతీ రొట్టికి చాలా బాగుంటుంది కాంబినేషను. మనం సేమ్ తోటకూర ఎలా చేస్తామో అలాగే చేసుకోండి, ఇంకేం ఎక్స్ట్రా అవసరం లేదు. ఆయిల్ కూడా కొద్దిగా పడుతుంది. ఈ ఆకులో చాలా విటమిన్స్ ఉంటాయండి, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే తెలిసిపోతుంది ఏమేమి ఉన్నాయని. ఎప్పుడైనా ఒకసారి చేసుకొని చూడండి, మీకు టేస్ట్ తెలుస్తుంది. అలాగే ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని, ఒక్క టమాటా చాలు వేసుకొని అది కూడా మెత్తగా అయ్యేదాకా వేయించుకుందాము. ఇప్పుడు కూరకు సరిపోయేంత ఉప్పు, ఆకు ఎక్కువ ఉంది కదా కొద్దిగా ఉప్పు వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. అంతా మెత్తగా అయిన తర్వాత కొంచెం అయిపోతుంది అది ఆకంతా, అందుకే కొంచెం ఉప్పు వేసుకోండి, కాల్ స్పూన్ అంతా. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని వేయించుకుందాము. టమాటాలు మెత్తగా అయ్యేదాకా బాగా ఇలా వేయించుకోండి.
కొంతసేపు మూత పెట్టేసుకుంటే టమాటాలు కూడా మగ్గిపోతాయి. మనము ఉప్పు వేసినాం కాబట్టి. చూడండి, మగ్గిపోయి ఆయిల్ పక్కకు వచ్చేసింది కదా. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరను ఇందులో వేసుకుందాము. ఇంకేం ఎక్స్ట్రా లేదండి, సింపుల్లో టేస్టీ కూర రెడీ అయిపోతుంది. ఎక్కువ హడావుడి లేకుండా సింపుల్గా మీరు ఇట్లా నేను చూపించిన విధంగా చేసుకోండి. చపాతీకి అంతా చాలా బాగుంటుంది. ఓన్లీ ఆకులే వేసుకోండి, కాడలు వేసుకుంటే అవి మెత్తగా కాదు, మన తోటకూరలాగా మెత్తగా కాదు, మరి అది తినడానికి ఇష్టపడరు కొందరు. ఓన్లీ ఆకునే బాగా తరిగి ఇంత అయింది చూడండి. ఇది ఇంత మెత్తగా ఉడికిపోతుంది. ఇలా చేస్తూ ఉండండి మీరు. కలిపి మూత పెట్టేసుకుందాము. మనం ఆకు కడిగినాం కాబట్టి అందులో ఉండే వాటరే చాలు, ఇంకా వాటర్ కూడా ఎక్కడ వేయొద్దండి. బాగా కలిపి కొంతసేపు మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది ఆకంతా. మనకి రంగు మారుతుంది, అప్పుడే తెలిసిపోతుంది మగ్గినట్లు, రంగు కూడా మారిపోతుంది. మూత పెట్టడం వల్ల అందులో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసి అదే వాటర్తోనే ఉడుకుతుంది. ఇది ఆ నీళ్ళతోనే మెత్తగా అవుతుంది ఆకుకూర. నేను చూపిస్తున్నాను కదా చూడండి, వాటర్ ఇంత వచ్చింది. ఇది ఇంకిపోయేదాకా వేయించుకుందాం మనము. డ్రైగా చేసుకుంటే బాగుంటుంది. ఇది చపాతీకి, జొన్న రొట్టికి కూడా బాగుంటుంది. చాలా మంచిదండి ఆరోగ్యానికి. మీరు ఒక్కసారి ఎప్పుడు తినలేదంటే ఒకసారి తెచ్చుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందరూ ఇష్టపడతారండి. ఫ్రీగా దొరుకుతుంది మనకు ఆకుతో. వాళ్ళు షాప్లో కూడా వాళ్ళు ఏం వేస్ట్ చేస్తూ ఉంటారు కదా, మనం అడిగితే ఇచ్చేస్తారు. అంత ఆకు వేస్ట్ కాకుండా మనం తెచ్చి ఇలా చేసుకుంటే ఆరోగ్యమైన వంట రెడీ అయిపోతుందండి. చూడండి, ఆకు కూడా కలర్ మారింది, మగ్గిపోయింది, డ్రై అయిపోయింది, వాటర్ కూడా ఎక్కడ లేదు. ఇంతే, మనకి కూర రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు కూడా ఎవరైనా చేసుకుంటారా అని కూడా నాకు చెప్పండి. మీకు తెలిసింటే ఈ వంట ముందుగానే నాకు కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆకు మెత్తగా అయిపోయింది. ఆయిల్ కూడా కొంచెం వేసుకుంటే చాలు, అంత ఆకు ఉడికి ఇంత అయింది. ఇది బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయాల్సిన వంట ఇది. చాలా విటమిన్స్, కాల్షియమ్స్ ఉంటాయండి. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ముల్లంగి ఆకు గురించి అంతా తెలుస్తుంది మీకు. ఇంతే అండి, ఆకుకూర రెడీ అయిపోయింది. Thanks for watching.